హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. చూడండి, ఇది వెన్న అండి. చాలా బాగుంటుంది వెన్న మాత్రం. ఇది ఎప్పుడు మనము నెయ్యి చేసుకోవాలన్నా కూడా ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఇంట్లో మీగడ అది తీసుకున్న వాళ్ళు ఈ వెన్న బాగా పనికొస్తుందండి. చూడండి, ఇది రెండు తీసుకున్నా నేను. దీన్ని నెయ్యి చేస్తా చూడండి. చాలా ఈజీ అండి ఇది మాత్రము, చాలా ఈజీ ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. ఇట్లా అన్నీ సన్న సెకకు పెట్టుకుంటే ఒక అరగంట నెయ్యి అయిపోతుందండి, అంతే అండి. ఇలాగ సన్న సెగకు నిదానంగా పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే చాలండి. ఒక అరగంట కల్లా మంచిగా నెయ్యి అవుతుంది. మంచి నెయ్యి చూపిస్తుంది చూడండి. చూడండి, ఇట్లాగా నీళ్ళ మాదిరి అవుతుంది అనమాట. ఇది నిదానంగా కలుపుతూ అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలా కొంచెం. చూడండి, నెయ్యి అయ్యిందనమాట. చూడండి, ఎర్రగా అయిపోయింది నెయ్యి. ఇది మనము అట్లాగే పేరే వరకు చల్లగా అయ్యే వరకు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి నెయ్యి, మంచి వాసన వస్తుంది.